Hi, welcome to Mister Praveen Network. RISE Indian Political Research and Analysis RISE రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీయత్ వరకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ జరిపిన సర్వేలో ఫలితాలు అయితే ఒకసారి విశ్లేషించుకుంటే ప్రాంతాల వారీగా విభజన స్పష్టంగా కనిపిస్తోంది. ఈసారి ఎన్నికల ఫలితాలు అయితే జనసేన మద్దతుతో తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్రలో దూసుకుపోతుంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అయితే మాత్రం జనసేన హవా స్పష్టంగా కనిపిస్తోంది. మంచి ఊపు మీద ఉందని చెప్పొచ్చు. ఇక రాయలసీమ విషయంలో ఇంకా వైఎస్ఆర్సీపీ పట్టు కోల్పోలేదనేది చెప్పొచ్చు. ఒకసారి రాయలసీమ డీటెయిల్డ్గా అన్ని నియోజకవర్గాలు ఒకసారి చూద్దాం, ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఇప్పటికే నేను చెప్పాను, కానీ రాయలసీమ విశ్లేషించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఇంకా పట్టు కోల్పోలేదు. దాదాపు ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో టైట్ ఫైట్ కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ అలయన్స్కి కేవలం పదమూడు నియోజకవర్గాల్లోనే గెలిచే అవకాశాలు ఉంటే వైఎస్ఆర్సీపీకి మాత్రం పదహారు నియోజకవర్గాల్లో గెలిచే అవకాశం అయితే ఉంది. రాయలసీమ విషయంలో యాభై మూడు నియోజకవర్గాల్లో సర్వే జరిపితే వైఎస్ఆర్సీపీ పదహారు, అలాగే తెలుగుదేశం పార్టీ అలయన్స్ పదమూడు, టైట్ ఫైట్ అయితే ఇంకా ఇరవై నాలుగు కనిపిస్తోంది. రానున్న రోజుల్లో ఈ ఫలితాలు ఇంకా తారుమారయ్యే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే అధికార వైసీపీ నుంచి అసంతృప్తులు అసమ్మతి స్వరం వినిపిస్తూ బయటకు వస్తున్నారు, పార్టీ నుంచి పార్టీని వీడుతున్నారు. ఈ రోజు కూడాను జొన్నలగడ్డ పద్మావతి తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు ఆవిడ. అలాగే రానున్న రోజుల్లో ఈ అసంతృప్తి అసమ్మతి అనేది పెరుగుతున్న కొద్దీ ఫలితాల్లో కూడాను కొంత మార్పులు అయితే ఇప్పటికే కాపు రామచంద్రారెడ్డి ఆయన అసమ్మతి స్వరం వెళ్ళగక్కారు. అదేవిధంగా తను రెండు కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు చోట్ల నుంచి పోటీ చేస్తాం తమ ఫ్యామిలీ అని చెప్పేసి బాహాటంగానే ప్రకటించారు. రానున్న రాజకీయ సమీకరణాలు మారుతున్న కొద్దీ ఈ ఫలితాల్లో కూడా మార్పులు అయితే ఖచ్చితంగా వస్తాయి. కేవలం ఇదే ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల నాటికి ఉంటాయనేది మనం అనుకోవటానికి వీలు లేదు. అందుకనే పాత వీడియోలు చూసి అన్వయించుకోకండి. సో ఒకసారి చూద్దాం. తిరుపతి కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. గతంలోనే నేను చెప్పాను, ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంది, కానీ అలయన్స్ నుంచి మరో అభ్యర్థి పోటీ చేస్తే ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ కాకాని గోవర్ధన్ రెడ్డి మరోసారి గెలిచే అవకాశం ఉంది. సర్వేపల్లి అభ్యర్థిని మారిస్తే ఇక్కడ టఫ్ ఫైట్ అయితే ఆయన గట్టి పోటీ ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ అయితే ఉంది. వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఆనం రామనారాయణ రెడ్డి ప్రభావం ఉంటుంది. గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వాళ్ళు కూడా అభ్యర్థిని మారుస్తారు. అయినప్పుడు కూడా ఇది తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం అయితే ఉంది. శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఓడిపోతున్నారు. అయినప్పటికీ ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనం డిసెంబర్ థర్టీయత్ వరకు జరిపిన సర్వేలో ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇది కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశం అయితే ఉంది. చంద్రగిరి ఇక్కడ నుంచి యువనేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇక్కడ నుంచి బరిలో దిగుతారు. పులివర్తి నాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే మాత్రం అంత పోటీనిచ్చే పరిస్థితి అయితే లేదు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. వాటెవర్ మన సర్వే ప్రకారం అయితే మాత్రం చంద్రగిరి వైఎస్ఆర్సీపీ జాబితాలోనే ఉంది ఇప్పటికైతే. నగరి ఖచ్చితంగా అక్కడ రోజా ఓడిపోతారని పలుసార్లు పలు వేదికల మీద నేను చెప్పాను, అది జరిగి తీరుతుంది. ఇక్కడ నుంచి నగరి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గాలి భానుప్రకాష్ గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక Gangadhara Nellore, G D Nellore S C reserve నియోజకవర్గం కీన్ కంటెస్ట్. అలాగే చిత్తూరు చిత్తూరు కూడాను తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడాను ప్రస్తుతం అయితే మాత్రం గణాంకాల ప్రకారం కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. పూతలపట్టు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పూతలపట్టు కూడాను ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం అయితే ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ టఫ్ ఫైట్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. కాకపోతే కొంత ఎలక్షనీరింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పలమనేరు పలమనేరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా. కుప్పం కూడా హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. రాజంపేటలో ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ జనసేన ప్రభావం కూడా ఉంటుంది. కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. మెజారిటీ నియోజకవర్గాల్లో, రాయలసీమ నియోజకవర్గాల్లో జనసేన ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ రాజంపేటలో అయితే మాత్రం జనసేన ప్రభావం ఉంది. కోడూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల మధ్య ఆశావహులు ఉన్నారు, అలాగే అసమ్మతి కూడా ఉంది. అందుకని ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇది వీళ్ళు ఏకతాటి మీదకు వచ్చే పరిస్థితి అయితే ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. ఇక రాయచోటి రాయచోటి అయితే ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం వైఎస్ఆర్సీపీ కనిపిస్తోంది. తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ ఎడ్జ్లో అయినా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలుస్తుంది. కానీ అభ్యర్థి ఎంపిక అయితే ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ తంబళ్లపల్లి నుంచి పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఎదుర్కోవాలంటే అక్కడ శంకర్ యాదవ్ గట్టి పోటీని ఇవ్వగలరు, ఆయన అయితే గెలుస్తారనేది మనకున్న క్యాండిడేట్ అసెస్మెంట్ ప్రకారం శంకర్ యాదవ్ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మరి అభ్యర్థిని మారిస్తే మళ్ళీ ఇది తారుమారు అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. పీలేరు ప్రస్తుతం అయితే మాత్రం కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. ఇది ఎడ్జ్లో అయినా స్వల్ప మెజారిటీతో అయినా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది అనేది మన దగ్గర ఉన్న సమాచారం. ఇక మదనపల్లి కూడాను అదే పరిస్థితి. మదనపల్లి కూడాను కీన్ కంటెస్ట్ ఉంది, కానీ ఇది కూడా అలయన్స్ అలయన్స్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పుంగనూరు పుంగనూరు మెజారిటీ తగ్గినప్పుడు కూడాను వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలుస్తుంది. అక్కడ బోడే రామచంద్ర యాదవ్ ప్రస్తుతం ఆయన పార్టీ పెట్టుకున్నారు, ఆయన ప్రభావం కూడా ఉంటుంది. బద్వేల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇది కూడాను కీన్ కంటెస్ట్లో ఉంది. జమ్మలమడుగు కూడా పోటాపోటీ తప్పదు, హోరాహోరీ తప్పదు. కడప వైఎస్ఆర్సీపీ అలాగే కమలాపురం కూడాను ఎడ్జ్లో అయినా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ప్రొద్దుటూరు కూడా కీన్ కంటెస్ట్ అయితే ఉంది. మైదుకూరు కీన్ కంటెస్ట్ ఉంది, కాకపోతే ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడాను గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. పులివెందుల వైఎస్ఆర్సీపీ అధినేత ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుంచి గెలుస్తారు. కాకపోతే ఈసారి అయితే మెజారిటీ తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఆళ్లగడ్డ ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. శ్రీశైలం కూడాను కీన్ కంటెస్ట్ ఉంది. నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇది మరోసారి వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక్కడ నంద్యాల నుంచి అయితే మాత్రం అలయన్స్ అభ్యర్థిగా జనసేన అభ్యర్థిగా ఉంటే ఉండే అవకాశం అయితే ఉంటుంది. బనగానపల్లి కూడాను కీన్ కంటెస్ట్ ఉంది. ఇది కూడాను కాస్త అలయన్స్ అభ్యర్థికి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. డోన్ ప్రస్తుత ఆర్థిక మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం, ఇక్కడ కూడాను పోటాపోటీ తప్పదు. పాణ్యం కూడాను కీన్ కంటెస్ట్లోనే ఉంది. ఇక కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న కర్నూలు హోరాహోరీ పోరు తప్పదు. కోడుమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది. ప్రత్యేకించి ఉభయ గోదావరి జిల్లాలను పక్కన పెడితే అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ మెజారిటీ ఎస్ఐ రిజర్వ్ నియోజకవర్గాలు అనేవి వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. స్టిల్ ఎస్సీ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీతోనే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వరకు ర్యాలీ అవుతున్నట్లయితే మనకు గణాంకాలు చెప్తున్నాయి. ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు కీన్ కంటెస్ట్ అయితే ఉంది. మంత్రాలయం వైఎస్ఆర్సీపీకి దక్కుతుంది. ఆదోని కీన్ కంటెస్ట్ ఉంది. ఆలూరు కీన్ కంటెస్టే చూపిస్తోంది. ఇక్కడ నుంచి గుమ్మనూరు జయరాం ఈసారి బరిలో దిగరు. ఇక పత్తికొండ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి, ఎడ్జ్లో అయినా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. ఇక రాయదుర్గం కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. తాజాగా మారిన పరిణామాల దృష్ట్యా ఎన్నికల నాటికి తారుమారైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఉరవకొండ ఉరవకొండ తెలుగుదేశం పార్టీ, అలాగే గుంతకల్ కూడా తెలుగుదేశం పార్టీ అలయన్స్లో. ఇక్కడ గుంతకల్లో జనసేన ప్రభావం స్పష్టంగా ఉంది. జనసేన గణనీయమైన ఓట్లు సాధించింది గతసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సో గుంతకల్ కూడాను జనసేన మద్దతుతో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. జనసేనకి టికెట్ ఇస్తే కనుక తెలుగుదేశం పార్టీ మద్దతుతో జనసేన పోటాపోటీలో కూడా బయటపడే అవకాశాలు అయితే ఉంటాయి. తాడిపత్రి తాడిపత్రి కూడాను తెలుగుదేశం పార్టీ చూపిస్తుంది, కానీ అంత ఆషామాషిగా ఏముండదు. హోరాహోరీ పోరులో తెలుగుదేశం పార్టీ బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. సింగనమల లాస్ట్ థర్టీయత్ డిసెంబర్ వరకు అయితే సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకే ఎడ్జ్ ఉన్నట్లయితే కనిపిస్తోంది. ఇక అనంతపురం అర్బన్ అనంతపురం అర్బన్ కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీకి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే మాత్రం కీన్ కంటెస్ట్ అయితే చూపిస్తోంది. కళ్యాణదుర్గం కళ్యాణదుర్గం కూడా కీన్ కంటెస్టే ఉంది. మారుతున్న గణాంకాలు, మారుతున్న రాజకీయ సమీకరణాల ప్రకారం కళ్యాణదుర్గం కూడాను తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసుకున్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. మడకశిర వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉంది, కాకపోతే అక్కడ కూడాను అవకాశాలు లేకపోలేదు. తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్కి అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. హిందూపురం హిందూపురం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. పెనుకొండ కూడా కీన్ కంటెస్ట్ ఉంది, కానీ ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి అవకాశాలు అయితే ఉన్నాయి. పుట్టపర్తి పుట్టపర్తి కీన్ కంటెస్ట్ చూపిస్తోంది. ఇక ధర్మవరం ధర్మవరం అయితే ప్రస్తుతానికి టఫ్ ఫైట్ ఉంది. ధర్మవరం అభ్యర్థిని మార్చినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ పరిటాల ఫ్యామిలీ కాకుండా అభ్యర్థిని మార్చినట్లయితే ఇక్కడ గెలిచే అవకాశాలు కూడా ఉంటాయి. కదిరి కదిరి నుంచి అయితే మాత్రం ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now వైఎస్ఆర్సీపీకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. రాప్తాడు కీన్ కంటెస్ట్ ఉంది. ఎడ్జ్లో అయినా పరిటాల సునీత బయటపడే అవకాశం అయితే ఉంటుంది, గెలిచే అవకాశం అయితే ఉంటుంది. యాజ్ ఆఫ్ now తాజా పరిస్థితి అయితే రాయలసీమ విషయంలో ఇంకా వైఎస్ఆర్సీపీ వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పుడు కూడాను ముఖ్యంగా రాయలసీమలో అయితే మాత్రం ఇంకా పట్టు కోల్పోలేదని చెప్పొచ్చు. ఇక టైట్ ఫైట్లో కూడాను మెజారిటీ స్థానాల్లో తెలుగుదేశం కంటే కూడా వైఎస్ఆర్సీపీ మెజారిటీ స్థానాలు దక్కించుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. Thank you.